Hi friends, welcome back to our channel. మన దేశంలోని ఎక్కువ మంది ప్రజలు వ్యవసాయం పైనే ఆధారపడి జీవిస్తున్నారు. వివిధ రకాల పంటలు పండిస్తూ రైతులు దేశాభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక వ్యవసాయం కోసం అనేక రకాల వస్తువులను, వాహనాలను వినియోగిస్తుంటారు. ముఖ్యంగా ట్రాక్టర్ అనేది వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తుంది. దానికి అవసరమయ్యే ఇంధనం, ఇతర ఖర్చులు రైతులకు భారమనే చెప్పాలి. టెక్నాలజీ అభివృద్ధి చెందిన నేటి కాలంలో రైతులకు ఉపయోగపడే అనేక వస్తువులు, సాధనాలు అందుబాటులోకి వచ్చాయి. ఇలానే తాజాగా ట్రాక్టర్ విషయంలో కూడా రైతులకు ఓ గుడ్ న్యూస్ వచ్చిందనే చెప్పొచ్చు. త్వరలో ఎలక్ట్రానిక్ ట్రాక్టర్ అందుబాటులోకి రానుంది. ఇప్పటి వరకు మనం ఎలక్ట్రిక్ కార్లు, బైక్లను మాత్రమే చూసాం. అలానే త్వరలో ఎలక్ట్రికల్ ట్రాక్టర్ను కూడా చూడనున్నాం. అలానే ఈ ట్రాక్టర్ వస్తే ఇండియా వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. ట్రాక్టర్ నిర్వహణకు అయ్యే ఖర్చులను తగ్గించేందుకు ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. Kubota, Mahindra, HAV, Sonalika tractor కంపెనీలు ఈ ట్రాక్టర్ను మార్కెట్లోకి తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ కంపెనీలు ఎలక్ట్రానిక్ ట్రాక్టర్ నమూనాను చూపించాయి. Auto NXT startup company electrical tractor టెక్నాలజీపై పనిచేస్తుంది. ఈ కంపెనీ ఎలక్ట్రానిక్ ట్రాక్టర్ కోసం లెవెల్ 3 అటానమస్ సాంకేతికతను వాడుతున్నట్లు Auto NXT company CEO Kaustubh Donde చెప్పారు. డ్రైవర్లెస్ ట్రాక్టర్ టెక్నాలజీ కూడా తమ కంపెనీలో వచ్చే సంవత్సరంలోపు వస్తుందని సీఈఓ తెలిపారు. ఇక ఈ ట్రాక్టర్ గురించి ఆయన పలు విషయాలను వెల్లడించారు. డీజిల్ ట్రాక్టర్తో పోలిస్తే ఎలక్ట్రిక్ ట్రాక్టర్కు నిర్వహణ ఖర్చుకు తక్కువ ఉంటుందని దోండే అన్నారు. డీజిల్ ట్రాక్టర్ కిలోమీటర్కు 93 రూపాయలు ఖర్చు అవుతుందని, అదే ఈ ట్రాక్టర్ కేవలం 14 రూపాయలు మాత్రమే ఖర్చు వస్తుందని ఆయన పేర్కొన్నారు. డీజిల్ ట్రాక్టర్ల కంటే ఈ ట్రాక్టర్లు ఇంజిన్ పవర్ కూడా అధికంగా ఉంటుందని ఆయన వెల్లడించారు. ఇక ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను కంపెనీ చార్జర్తో 3 గంటల్లో ఛార్జింగ్ పెడితే సరిపోతుందని కౌస్తుభ్ దోండే అంటున్నారు. 2025 ఆర్థిక సంవత్సరానికి 100 ఈ ట్రాక్టర్లను మార్కెట్లోకి తీసుకురావాలని ఆటో ఎన్ఎక్స్టీ కంపెనీ ట్రై చేస్తోందని తెలిపారు. ఈ ట్రాక్టర్ గాని రైతులకు అందుబాటులోకి వస్తే వ్యవసాయ ఖర్చులు కొంతమేరకు తగ్గినట్లే అవుతుంది. ఇప్పటికే పెరిగిన వ్యవసాయ పెట్టుబడుల ఖర్చు కారణంగా రైతులు అల్లాడిపోతున్నారు. చాలా మంది రైతులు అప్పుల్లో కూరుకుపోయి విలవిల్లాడుతున్నారు. ఈ క్రమంలోనే పలువురు శాస్త్రవేత్తలు రైతులకు ఖర్చు తగ్గించే విధంగా కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక వ్యవసాయ సాధనాలు వచ్చాయి. త్వరలో ఈ ట్రాక్టర్ కూడా రానుంది.